ఏమా పెద్ద ఏ డబ్బులు ఇవ్వవా?
ఏ,
అయితే
అంత గట్టిగా మాట్లాడుతావు?
డబ్బులు ఇవ్వా?
ఏం డబ్బులు ఇవ్వాలా?
ఏ ఎన్ని తినారా?
ఏం డబ్బులు ఇవ్వాలి నీకు?
అప్పు తీసుకుని మర్చిపోయినావా?
ఎప్పుడు ఇచ్చినావు అప్పు నాకు? ఎప్పుడు ఇచ్చినావు?
ఎప్పుడు ఇచ్చినావా?
కొంచెం బుద్ధి ఉందా?
వచ్చి ఏడ్చి నాకు బాగలేదు, నా కూతురు బాగలేదు, నా పిల్లనికి బాగలేదు, నువ్వే బాబు నువ్వు చిన్నోనైనా దండం పెట్టి చెప్తున్నా, నేను బతికలేదా?
ఎవరిని ఎవరిని అడుగుతున్నావు నువ్వు? ఎక్కడిచ్చినావు? ఎన్నడిచ్చినావు? ఎవరెదురు ఇచ్చినావు?
ఏమా నువ్వు నా ఇంటికాడికి వచ్చి ఇప్పించుకొని పోతుంది కదా, ఏం మతికి ఉందా లేదా?
ఈ లంజమొగలు బాగుండదు. లంజమొగలు అసలు నాకు ఇచ్చినావా నువ్వు?
ఏం కడుపు పీ తింటున్నా పెండ తింటున్నావా?
పత్రం తేపు.
ఏం పత్రము?
ఇచ్చింటే ఇచ్చింటే
మాట ఒకటే ప్రాణం ఒకటే అని చెప్పి తీసుకోపోతుందా? మా నోటి నోటంట
ఓయ్యా, అవసరం ఉంటే అడిగింటాము.
మళ్ళీ తీసుకున్నా ఎలా వద్దా
నా పత్రం తీసుకొని రాపు. అసలు నీకు పత్రం రాసిచ్చినానా?
పత్రము? ఓరే నేను పాత మనిషివి గేరు మనిషివి అని పత్రం లేకుండా ఇచ్చినాము.
ఈ ఒగలు ఒగలు ఈ దెంగుడు దెంగాకయ్యా.
మళ్ళా నువ్వు పత్రాలు గిత్రాలన్నీ ఇది పెడితే ఎట్లా?
బాగా చెప్పినావు. ఇది కూడా మోసం చేయాలనుకున్నా ఇట్లా కూడా నీ నీ ఇష్టం ఏం చేసుకో చేసుకోపో, నీ ఇష్టం వచ్చిన దగ్గర పో.
అనా ఇస్తున్నావా లేదా? నా బాగుండు అసలు ఎక్కసారికి ఏం చేసావా నువ్వు? పెద్ద మనిషి నువ్వు కూడా లాగుడు ఒక్కడే గట్టే గుక్కిరితో కొడితే
సరే పో, నీ చేతనేదో చూసుకో పో, తొలకొచ్చుకోపో.
ఏం చేదా? ఏ ఉల్టా మాటలు మాట్లాడుతున్నా, కొట్టు మాట్లాడతా ఏమనుకున్నావు నువ్వు?
ఎవరు తొలకొచ్చుకో తొలకొచ్చుకోపో పోయి అన్ని కొట్టి మాట్లాడతావు నువ్వు.
ఆ ఏం మళ్ళా ఉల్టా డబ్బులు ఊకొస్తున్నాయా?
నీ గుద్ద గుద్ద బలగొడతారు మా అల్లుళ్ళకి వచ్చినారంటే.
పుణ్యానికి వస్తున్నాయా డబ్బులు?
అదే మా అల్లుళ్ళు వచ్చినారంటే గుద్దలు అంటారు నేను.
ఆ పొద్దు తీసుకోలేను. నీ పిల్లని పానం బాగాలేదు, పాప పానం బాగాలేదు, నువ్వే బాబు నేను చిన్న ఉన్నా దండం దండం పెడుతున్నా అంటే మతికుందా లేదా?
నేను వాయమ్మా, ఈ ఒకరి మాటలు ఒకరి మాటలు మంచిగా నువ్వు డబ్బులు ఇచ్చినట్టు నేను బాండ్ రాయించినట్టు అదే నాకు కావాల్సింది.
ఆ ఏం మొగాలు మాగాలు? అరే నీ ఆ పొద్దు నువ్వంటే మాట ఒకటే, నేను మాట ఇచ్చినా పానం ఇచ్చినా రెండు ఒకటే భాష.
మంచిగా తీసుకుంటాం. అవులే,
ఈ బాండ్లు గిండ్లు ఎందుకు అంటే మతికుందా?
మస్తుగా అంటారయ్యా అవసరానికి మస్తుగా అంటారు.
అరే నీకు బుద్ధి పుడితే ఇయ్యనా, నీకు నమ్మకం ఉంటే నమ్మకం లేకుంటే ఇడిచిపెట్టేస్తా.
నేను నువ్వు నాకు డబ్బులు ఇవ్వలేదు భాష
అంతేగాని నువ్వు ఇది నేను నేను ఇది తీసుకోలే, బాండ్ ట్యాపు అది ట్యాపు అంటే అది కాదు.
నాకు.
అనా అనా మీతో ఇప్పుడు అవసరం పడింది అన్నా.
ఏమి ఏమి
ఆ ముసలి నా కొడుకు నా కాడ డబ్బు తీసుకుపోయా, ఏడ్చి ఇంటికాడ పాప పిలుచుకొచ్చి కొడుకు పిలుచుకొచ్చి ఏడ్చి తుడిచి డబ్బులు తీసుకుపోయా. ఇప్పుడు అడిగితే డబ్బులు అడిగితే బాండ్ ట్యాపు ఎవరు పిలుచుకొస్తా పిలుచుకురాబో అని ఉల్టా మాట్లాడుతున్నాడు. చూడన్న మీరు ఈ పంచాయత్ తెంపాలా మీరు?
అదే దేంతో తెంపాలా? కత్తితోనే లేకపోతే గొడ్డలతోనే?
ఆపు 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 ఆపు.
లేదన్నా కత్తిదోదు గొడ్డలతోదు, మన డబ్బులు తీసుకున్నాడు పెద్ద మనిషి. ఇప్పుడు అడిగితే నువ్వు ఎప్పుడు ఇచ్చినావు బాండ్ చూపి అది చూపి అంటే నేను మన ముడ్డ నా చూపించేది.
తిరుపతి ఏమేమి ఉందో నీకు అంతా చూపెట్టేసేయి మరి.
తీసుకొని వాడు ముసలి అట్లా చేస్తే ఎట్లానా?
అయ్యా
మరి చెప్పు, మరి రావాలా?
లే
ఓ సాబు, అంత చూపిండి మళ్ళీ ఇప్పి చూపించావు ఈతని మాటలని.
లే
వాళ్ళ అవతలు నరకనీకి వస్తారు చూడు, ఇబ్బందులు పడతావు
జాగ్రత్త.
లే మీరు తెంపాలం కాదు పంచాయతీ.
ఈతని మాటలేను.
ఓ
సరే సరే మరి ఏం కావాలా?
రాండి మీరు, రాండి,
పదా మన కథ ఏం కథ చూద్దాం పదా.
ఆపు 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 ఆపు, అంత సీన్ లేదులే. ఓ ఉరుకులాడొద్దు, ఎందుకు ఉరుకులాడతావు?
ఓ
నేను లేనిది నీతో అవుతుంది మరి.
మీరు ఇద్దరుంటేనే అవుతుంది నాది.
ఓ అంత సీన్ లేదులే, అంత సీన్ లేదులే.
సరే మరి మామగారు పదా మరి ఇంకటైతే మన కథ ఏం కథ చూద్దాం దా.
రాండమ్మా రాండమ్మా, చూసుకున్నాముగా. అయింది. వీళ్ళన్నా చూడనా?
ఎవరు ఈయననా? ఏ తిరగా ఏమి పత్రం అన్ని చూపించినా కూడా ఏమి ఇవ్వడం లేదంట. డబ్బులు తీసుకొని ఎగ్గొట్టాలని చూస్తున్నావా?
పత్రం పత్రం కావాలనే నేను పత్రం కావాలనే.
పత్రమా ఇచ్చి ఆల్రెడీ ఉందంట, చూపించినాడంట కదా.
లే లే, ఆ రోజు
మీరు నన్ను గుర్తుపట్టలేదా మీరు?
ఎవరిని?
పత్రం గిత్రం రాపేలే.
నిన్నే నిన్నే
నన్ను గుర్తుపట్టలేదా మీరు?
ఎవరు నువ్వు?
వారిని ఏం రా అట్ట మాట్లాడతారు మీరు?
ఏం అతను డబ్బులు ఇస్తలేవంట?
నాకు డబ్బులు ఆడిచ్చినాడు ఆయన.
డబ్బులు నీకు నీ అందగాడ నీ దగ్గరకు వచ్చినాడా మరి?
పత్రం పత్రం అడిగినా తీసుకురా, పత్రం ఉంటే తీసుకురా, ఏమి చూపించుకో దగ్గర ఎవరైనా పిలుచుకొచ్చుకోపో అని చెప్పిన.
ఏ నువ్వు హలవాని వే మనిషి, ఇట్లా పత్రం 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 అంటున్నావు.
ఓ నాకు కావాల్సింది అదే.
ఆ పొద్దు ఏమంటే నువ్వు ఇంటికాడ నీ పిల్ల మీద
రామ్తో మస్తుగా మస్తుగా చెప్తారా?
అయ్యో ఇక్కడ చూడు, ఇక్కడ చూడు అయ్యా, ఇక్కడ చూసి మాట్లాడు, ఇక్కడ చూసి మాట్లాడు.
చెప్పండి చెప్పండి,
ఏంది నీ చాలా ఎక్కువ అవుతుంది నీది? ఏంది?
ఏం ఎక్కువైతుంది ఏం ఎక్కువైతుంది?
మరి ఎక్కువైతుందా మరి?
అతని డబ్బులు అతనికి ఇచ్చేసేయ్యా.
అతని డబ్బులు అతనికి ఇచ్చేసేయి.
పత్రం తెమ్మంటున్నా నేను.
మళ్ళా పత్రం అంటావు
నాకు పత్రం కావాలి, నేను రాసిచ్చినట్టు నాకు కావాల్సింది అదే. ఏం బల మాట్లాడుతున్నారు మీరు? ఏ ఈ తొలకొచ్చుకుంటే ఇలా తొలకొచ్చుకుంటే ఇదే ఇదే సంసారం అనుకుంటువా, బెలపత్తారు అనుకుంటున్నాను.
అంటే మరి
పత్రం తే తెమ్మను, పత్రం తెమ్మను.
అయ్యా అతని డబ్బులు ఇచ్చేసేయి, ఇచ్చేసేయి.
ఈయను ఈయను ఏం చేసుకుంటో చేసుకోపో అని చెప్పినప్పుడే ఎవరైతే నాకేమి,
వీళ్ళు ఎవరు అనుకున్నావా?
ఎందుకు అయ్యా డబ్బులు తీసుకున్నా? ఇయ్యయ్యా అతని డబ్బులు అతనికి.
డబ్బులు నువ్వు తీసుకున్నావు కాబట్టి ఇయ్యాల తప్పది.
నా గురించి తెలియదా మీకు?
నీ గురించి నీకే
గురించి నీకు తెలియదు.
నా గురించి మీకు తెలియదా?
ఎట్లా మాట్లాడుతున్నాడు మామ?
నా గురించి తెలియదా?
ముసలోడు చూడు ఎట్లా మాట్లాడుతున్నాడు, తన గురించి తనకు తెలియదేనంట.
నా గురించి తెలియదా?
నీ గురించి ఏం తెలుసు? నీకే తెలియకుండా వీళ్ళకేం తెలుసు?
నీకేం తెలుస్తుంది?
మాకేం తెలుసయ్యా నీ గురించి? నీకు తెలియకపోతే సత్యనాశనం అయ్యా నీతో.
నాకు వెనక ఎంతమంది ఉన్నారు అనుకోడు,
హాలగానే అయితే ఇచ్చిన నీకు.
ఇది ఎక్కడ ఎక్కడ
నా వెనక ఎంతమంది ఉన్నారు అనుకోడు.
ఎక్కడయ్యా నీ
ఎక్కడ
ఎవరున్నారు?
ఒక్కడు కూడా
చూడు చూడు
ఒక్కడు లేడే,
ఎవరున్నారు?
చూడండి
ఒక్కడి ఒక్కడు లేడు.
ఒక్కడు.
చూడండి చూడండి.
నువ్వే చూసుకో.
నువ్వు నువ్వు అందరిని బెదిరిస్తావు కదయ్యా.
ఊరికే అనవసరంగా
ఏమయ్యా
నీ నీ ఒక్క
నీ నీ వెనక ఎవరు లేరు.
సరే పోలే, అతని డబ్బులు అతనికి ఇచ్చేసే పెద్దమంది,
అతని డబ్బులు అంటే అతను పత్రం తేవాలా,
ఇచ్చేసే ఇచ్చే
అతని డబ్బులు అతనికి ఇచ్చేసేయ్యా, అతని డబ్బులు అతనికి ఇచ్చేయి, ఎవరికి బాధ లేకుండా
నాకు పత్రం తేవాలి అతని.
లే
లేదు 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 లేదు,
ఇచ్చేసే వెళ్ళిపోతాం.
కోపం లేదు, చేసేస్తా నేను.
పత్రం నాకు కావాలా,
ఉండయ్యా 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 ఉండు.
ఊరికే ఉల్టా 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 మాటలు మాట్లాడు,
ఓ పెద్ద మంచి ఇచ్చేసే, అతని డబ్బులు అతనికి ఇచ్చేసే పెద్ద మంచి.
ఉల్టా ఉల్టా మాటలు మాట్లాడి చేసేస్తా.
నా పత్రం తెచ్చేయమని ఇస్తా, అతని డబ్బు అతను ఇస్తా, రూపాయితో పాటు లెక్కేసి ఇస్తా.
పెద్ద మంచి నువ్వు డబ్బులు ఇస్తావు, నేను ఎత్తుకోమంటావు. రెండు మాటలు
చేదు లేదు చేదు పో.
అంతే.
అంతకు తప్ప వేరే చేయలేవాడు.
కాయలమాన్ నేను.
నన్ను ఏమనుకుంటున్నారు మీరు?
ఏ చూడు
నీ ఇక్కడ చూడు, నువ్వేమనుకుంటున్నావు అంటే ఏదో ఎవరికి ఇది
నన్ను ఏమనుకుంటున్నారు? పోండి, ఏం చేసుకుని చేసుకోపోండి.
ఏ పిచ్చోడు అనుకోవా ఇతని?
అనుకోవడం వాళ్ళు
మీరు మీరు పిచ్చోళ్ళలాగా మీరు పిచ్చోళ్ళైనారు.
పిచ్చోడు అనుకో
ఏదో ఎత్తయ్యా ఇతన్ని ఊక గట్టేంది ఎత్తండి
తమాషగా మీ చేత అయితే చేయండి.
కదా.
ఎత్తేయండి ఇతన్ని ఎత్తేసేయండి ఎత్త ఎత్త ఎత్త
చూడండి చూడండి చూడండి. రారా రారా.
ఓస్ని
రే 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 కొంచెం ఉండండి రా, కొంచెం ఉండండి రా.
చెప్పు చెప్పు చెప్పు
చెప్పు చెప్పు చెప్పు.
మీకు అంత ఇంత ఇస్తా, నన్ను విడిచిపెట్టండి రా.
అల్లుడు, ఇదేదో బాగానే ఉంది అల్లుడు.
అలానా బాగుంది.
ఇస్తారా
రోజు ఎవరిని ఎత్తుకొస్తే
రోజు ఒకటి ఎత్తుకొని వస్తే మరి బాగుంటుంది అల్లుడు.
ఇస్తారా మీకు ఇస్తారా?
రోజు డబ్బులే డబ్బులు.
ఇస్తారా?
డబ్బులే డబ్బులు అల్లుడు.
అరే ఈ ముగ్గురు ఒకటే పోయినారే. ఈ కొడుకులకు తాపాలా తినిపించాలా, నా డబ్బులు ఎవరు ఇవ్వాలబ్బా? ముగ్గురు ఒకటే వెళ్ళిపోతున్నారు.